హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Teluginti Ruchulu. ఇవాళ మన రెసిపీస్ అన్నీ కూడా పిల్లలు ఎంతగానో ఇష్టపడి తినేటువంటి ఈవినింగ్ స్నాక్ రెసిపీస్ అండి. ఇప్పుడు చూపించబోయేటువంటి ఈ రెసిపీస్లో ఏ ఒక్క రెసిపీ అయినా వారానికి నాలుగు సార్లు చేసి పెట్టినా ఇష్టంగా తింటారండి. Easy quick tasty evening snacks చూపించబోయే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అందరికంటే ముందుగా అందాలంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. ముందుగా చాలా సింపుల్గా, ఈజీగా, రుచికరంగా ఇంట్లో అవైలబుల్లో ఉన్న వెజిటేబుల్స్తోనే పాస్తాను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కుకింగ్ బౌల్లోకి వన్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని, అలాగే పాస్తా అతుక్కోకుండా కుక్ అవ్వడానికి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని బాగా మరలనివ్వండి. ఇలా మరల కాగుతున్నప్పుడు రెండు కప్పుల వరకు పాస్తాని యాడ్ చేసుకుంటున్నానండి. ఒకటి ట్విస్టెడ్ పాస్తా, ఇంకొకటి ఎల్ షేప్డ్ పాస్తా అండి. మీ దగ్గర ఏ పాస్తా అవైలబుల్లో ఉంటే మీ క్వాంటిటీని బట్టి అంత యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పాస్తాను హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోండి. ఇక్కడ ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ లోపల పాస్తా చాలా చక్కగా కుక్ అవుతుందండి. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఇలా హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వాలన్నమాట. అప్పుడే పిల్లలు తిన్నా కానీ బాగా డైజెస్ట్ అవుతుందండి, లేకపోతే డైజెషన్కి టైం పడుతుంది. సో ఇలా హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత పాస్తాను ఇలా వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకోండి. ఇలా టూ టైప్స్ పాస్తాను యూజ్ చేసుకొని కుక్ చేయడం వల్ల పాస్తా రెడీ అయ్యేసరికి చూడడానికి చాలా బాగుంటుందండి. అందుకే రెండు కలిపి కుక్ చేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వెడల్పాటి బాండిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్రను యాడ్ చేసుకొని చిటపటలాడనిచ్చిన తర్వాత ఫోర్ టు ఫైవ్ వరకు గ్రీన్ చిల్లీని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని మీడియం మంట మీద టెన్ సెకండ్స్ పాటు మిర్చి ఫ్లేవర్ ఆయిల్కి పట్టేలా కలుపుతూ ఉండండి. ఆ తర్వాత స్లైస్డ్గా కట్ చేసుకున్న పెద్ద సైజు ఉల్లిగడ్డను కూడా యాడ్ చేసేసుకొని ఆనియన్ ముక్కలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం మంట మీద మగ్గించుకోండి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండడం వల్ల మాడిపోకుండా అన్నీ కూడా సమానంగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మన దగ్గర అవైలబుల్లో ఉన్న వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ క్యాప్సికమ్, అలాగే క్యారెట్ని, అలాగే టమాటోని కూడా యాడ్ చేసేసి అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని ఈ వెజ్జెస్ కొద్దిగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే స్పైసీనెస్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ చొప్పున ధనియా పౌడర్, అలాగే నల్ల మిరియాల పొడి, ఒక పించ్ వరకు గరం మసాలా పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని, అలాగే ఒక పించ్ వరకు పసుపుని యాడ్ చేసేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా వెజిటేబుల్స్కి పట్టే విధంగా వన్ మినిట్ వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఆ తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న పాస్తాని ఇక్కడ యాడ్ చేసేసుకొని వెజిటేబుల్ స్పైస్ మసాలా మిక్స్ అంతా కూడా ప్రతి పాస్తా ముక్కకు పట్టే విధంగా బాగా కలుపుకోండి. మనం ఇక్కడ యాడ్ చేసిన కారం, గ్రీన్ మిర్చి, గరం మసాలా ఇవన్నీ కూడా స్పైసీనెస్కి కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా ఎక్కువ స్పైసీనెస్ ఇష్టపడే వారైతే కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ స్పైసీనెస్ కరెక్ట్గా సరిపోయిందని యాడ్ చేయలేదు, మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఫైవ్ టు సిక్స్ డ్రాప్స్ వరకు వెనిగర్ను అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు డార్క్ సోయా సాస్ అలాగే టమాటో సాస్ని యాడ్ చేసేసుకొని అంతా కలిసేంత వరకు బాగా కలిపేసుకొని ఒక్కసారి అంతా మిక్స్ అయిపోయిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి టూ మినిట్స్ వరకు స్మోకీ ఫ్లేవర్ వచ్చేలా బాగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. ఆ తర్వాత కొద్దిగా చాప్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకొని మరొక్కసారి బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే అండి, చాలా ఫాస్ట్గా తినే కొద్దీ తినాలనిపించేంత రుచితో కలర్ఫుల్గా మన పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసిన పాస్తాను పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను చేసిన క్వాంటిటీ ఇద్దరు పెద్దలు ఇద్దరు చిన్నలు హ్యాపీగా తినేస్తారండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ డైలీ నోటిఫికేషన్స్గా రావాలంటే మాత్రం తప్పకుండా తెలుగింటి రుచులు హెల్దీ ఫుడ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. మన second recipe crispy finger chaat అండి. ఈ ఫింగర్ చాట్ను చాలా రుచికరంగా ఇంట్లో అవైలబుల్ ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసేసుకుందాం. ముందుగా అవైలబుల్ వెజిటేబుల్స్ని ఇలా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అయితే ఇందులోకి మినిమల్గా టమాటో, ఆనియన్, మిర్చి అయితే ఉండాలండి. ఆ తర్వాత మన ప్రతి ఇంటి కిచెన్లోనూ అవైలబుల్లో ఉండే సొంగలను ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ వీటిని వేయించుకోవడానికి నూనెను వేడి చేసుకోండి. ఇలా వేడిగా ఉన్న ఆయిల్లోకి కొన్ని కొన్నిగా వాయిల్ వాయిల్గా వదులుకుంటూ ఈ క్రిస్పీ ఫింగర్స్ను స్నాక్ కోసం కావాల్సినన్ని వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అయితే ఈ సొంగలను పలు చోట్ల పలు విధాలుగా పిలుచుకుంటారండి. తెలంగాణలో కొన్ని ప్రాంతాలలో సొంగలు అంటారు, అలాగే కొన్ని ప్లేసెస్లో క్రిస్పీ పాపడ్స్ అంటారండి, క్రిస్పీ ఫింగర్స్ అని కూడా అంటారు. నెక్స్ట్ క్రిస్పీ ఫింగర్ చాట్ కోసం కావాల్సిన సొంగలను వేయించుకొని పక్కన పెట్టేసుకోండి ఇలా. ఆ తర్వాత చాప్ చేసుకొని పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ వన్ టమాటోని, రెండు మిర్చిని, రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలను సన్నగా కట్ చేసుకున్నానండి. తర్వాత ఒక క్యారెట్ని ఇలా తురుముకొని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా క్యాప్సికమ్ ఇలా అవైలబుల్లో ఉన్నట్లయితే సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలాను, నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడినంత ఉప్పు, నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ చొప్పున వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, ధనియా పొడి, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసేసుకొని, అలాగే ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు టమాటో సాస్ని, టేస్ట్ని క్రిస్పీనెస్ని ఎన్హాన్స్ చేయడానికి హ్యాండ్ ఫుల్ ఆఫ్ మిక్చర్ని యాడ్ చేసుకోండి. ఇలా ఈ చాట్ అంతా కూడా పుల్ల పుల్లగా టేస్టీగా తయారవడానికి హాఫ్ వరకు లెమన్ను పిండేసి అంతా కూడా చాట్ కలిసే విధంగా బాగా కలపండి. ఇక్కడ మనం కలుపుతున్న విధంగానే ముంత మసాలాను కూడా తయారు చేసుకోవచ్చండి. అంతా కూడా సేమ్ ప్రొసీజర్, కాకపోతే నేను ఇక్కడ ఫింగర్ చాట్స్ని తయారు చేస్తున్నాను కాబట్టి ఫింగర్ పాపడ్స్లోకి స్టఫ్ చేసుకోవడానికి ఇలా చాట్ని అయితే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్న ఫింగర్ పాపడ్స్ను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మధ్యలోకి కట్ చేసుకోండి. క్రిస్పీగా ఉంటాయి కాబట్టి పై భాగం అంతా కూడా విరిగిపోయినా ఏం పర్వాలేదండి. మిగతా హాఫ్ భాగాన్ని మాత్రం కట్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఇలా మనకు కావాల్సినన్ని ఫింగర్ పాపడ్స్ను కట్ చేసుకొని పక్కన పెట్టేయండి. ఆ తర్వాత ఇక్కడ మిగిలి విరిగిపోయిన పాపడ్స్ అన్నింటినీ కూడా చేతితో ఇలా వీలైనంత స్మాష్ చేసేసుకొని ఇలా స్మాష్ అయిన మిక్స్ని చాట్లోకి కలిపేయండి. ఆ తర్వాత మసాలా చాట్ అంతా కూడా కలిసే విధంగా ఇలా ఒక్కసారి బాగా కలిపేసుకొని ఈ స్టఫింగ్ ఫింగర్ చాట్ను కట్ చేసి పెట్టుకున్న ఫింగర్ పాపడ్లోకి స్టఫింగ్గా యాడ్ చేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ప్రతి ఫింగర్ పాపడ్లోకి స్టఫింగ్ని యాడ్ చేసుకోండి. చూసారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ కూడా రెడీ చేసుకోవడమేనండి. అయితే ఇలా తయారు చేసుకున్నవి ఒక టెన్ మినిట్స్ తర్వాత మెత్తబడుతూ ఉంటాయండి. ఎందుకంటే మనం యాడ్ చేసిన ఆనియన్స్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, అందువల్ల ఈ క్రిస్ప్ అనేది తగ్గుతుంది. సో క్రిస్పీగా ఉన్నప్పుడు తింటే చాలా చాలా బాగుంటాయండి. ఆ తర్వాత కాస్త మెత్తబడతాయి అంతే, టేస్ట్ మాత్రం యాజ్ it is ఉంటుంది. మన క్రిస్పీ ఫింగర్ చాట్ అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను అలాగే మిక్చర్ను ఇలా పైన యాడ్ చేసేసుకొని వెంట వెంటనే సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. నోట్లో పెట్టుకోగానే క్రిస్పీగా తినే కొద్దీ తినాలనిపించేంత రుచితో ఉంటాయండి. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే పిల్లలకు వెరైటీగా ఇష్టంగా తినాలనిపించే ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. పిల్లలే కాదు పెద్దలు కూడా మరీ మరీ చేయించుకొని తింటారండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ రెసిపీ చూసినట్లయితే మన third recipe peri peri stuffing puri అండి. లేట్ చేయకుండా ప్రొసీజర్ని చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండిని, ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసుకొని అన్నీ కూడా చేతితో బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకుంటూ చపాతీ పిండిని కానీ పూరి పిండిని కానీ ఎలా తడుపుకుంటామో అలాగే సాఫ్ట్గా తడుపుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇక్కడ వెజ్ స్టఫ్ను తయారు చేసుకోవడానికి ఇలా అవైలబుల్ వెజిటేబుల్స్ అంతా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టఫింగ్ కోసం ముందుగా ఒక ప్యాన్లోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు యాడ్ చేసి పోపు దినుసులు అన్నీ కూడా చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ అలాగే ఆనియన్స్ని యాడ్ చేసుకొని వీటిని కొద్దిగా మెత్తపడనివ్వండి. డార్క్ బ్రౌన్ కలర్ కానీ బ్రౌన్ కలర్ కానీ రావాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇందులోకి చాప్ టమాటాను కూడా యాడ్ చేసేసుకొని టమాటో కూడా యాజ్ it ఈజ్గా కొద్దిగా మెత్తగా అయిపోయిన తర్వాత కుక్ చేసి పెట్టుకున్న పొటాటోని ఇలా స్మాష్ చేసుకుంటూ యాడ్ చేసుకోండి. ఇంకా ఇందులోకి క్యాప్సికమ్ కానీ క్యారెట్ కానీ ఇలా అవైలబుల్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ చొప్పున పసుపు, ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున కారం, చాట్ మసాలాను యాడ్ చేయండి. తర్వాత ఇందులోకి మీకు స్పైసీనెస్ ఎక్కువగా కావాలనుకుంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మసాలాలన్నీ కూడా స్టఫింగ్కి పట్టే విధంగా వన్ మినిట్ పాటు కంటిన్యూస్గా కలిపేసి వేరొక ప్లేట్లోకి ఇలా సపరేట్ చేసుకోండి. నేను ఇక్కడ బంగాళాదుంపను కట్ చేసిన ప్లేట్లోకి సపరేట్ చేశానండి. నెక్స్ట్ ఇక్కడ స్టఫింగ్ రెడీ అయ్యేలోపు మనకు పిండి కూడా చాలా సాఫ్ట్గా తయారైపోయిందండి. ఇక్కడ నాకు మరీ సాఫ్ట్గా తయారైనందుకు వన్ టేబుల్ స్పూన్ వరకు పొడి పిండిని అప్లై చేసుకొని ఒకసారి అలా అలా కలుపుకున్నానండి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని సమపాలలో కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పిండి అంతా కూడా ఒక పైపులా పెట్టేసి ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకొని రౌండ్స్ చేసుకొని సపరేట్ చేసుకోవడమేనండి. నెక్స్ట్ ఒక్కొక్క చపాతీ ముద్దను తీసుకొని ఇలా పొడి పిండిని అప్లై చేసి చపాతీ లాగా తిక్కుకోవడమేనండి. ఇలా సమపాలలో చపాతీని అంతా కూడా తిక్కుకున్న తర్వాత ఒక క్యాప్తో షేప్ చేసుకుంటున్నానండి. మిగిలిన ఈ పిండితో కూడా చివర్లో చపాతీలు చేసుకోవాలండి. ఇలాగే ప్రతి ఒక్క చపాతీని కూడా తయారు చేసుకోండి.
ఇక్కడ చూసారా, పొడి పిండిని యాడ్ చేసుకొని చపాతీని తిక్కుకోవడం వల్ల ఒకటి మీద ఒకటి వేసినా కూడా అతుక్కపోకుండా ఉంటాయండి. నెక్స్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత సన్నని మంట పెట్టేసి చపాతీలన్నింటినీ కూడా ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇలా అటు ఇటు కాలే విధంగా కాల్చుకొని ప్యాన్ నుండి సపరేట్ చేసుకోవాలండి. ఇలాగే ప్రతి ఒక్క చపాతీని కూడా కాల్చుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ స్టఫింగ్ బయటికి రాకుండా అతికించడానికి ఒక చిన్న బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్ వరకు మైదాని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్, అంటే మూడు టేబుల్ స్పూన్స్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకొని ఇలా పేస్ట్లా తయారు చేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ టేస్ట్ని ఎన్హాన్స్ చేయడానికి తయారు చేసుకున్న స్టఫింగ్లోకి కొత్తిమీరని ఇలా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. అయితే ఇక్కడ మనం డైరెక్ట్ పూరిలా స్టఫింగ్ చేసుకోకుండా ఇలా లైట్గా కాల్చుకొని స్టఫింగ్ పూరి తయారు చేసుకోవడం వల్ల చల్లపడినా కూడా క్రిస్పీగా ఉంటాయండి. పైన పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇలాగే తయారు చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇలా తయారు చేసుకున్న చపాతీ పైన స్టఫ్ని యాడ్ చేయండి. అయితే ఒక సైడ్ మాత్రమే స్టఫ్ని యాడ్ చేసేసుకొని చపాతీ అంచుల వెంట ముందుగా తయారు చేసి పెట్టుకున్న మైదా పేస్ట్ని యాడ్ చేయండి. ఇలా ఇలా అప్లై చేస్తూ అంతా కూడా ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఇలా ఫిలప్ చేసిన తర్వాత ఒక సైడ్కి టర్న్ అంటే ఫోల్డ్ చేసుకోండి. గోధుమ పిండితో సరిగ్గా అతుక్కోదండి, అందుకే ఇలా మైదా పిండిని పేస్ట్లా చేసి అతికించడం వల్ల స్టఫింగ్ అనేది బయటకు రాకుండా చాలా బాగా వస్తాయండి మన స్టఫింగ్ పూరీస్. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా బాగా అతికించేసి పక్కన పెట్టేసుకోండి. మిగతా స్టఫింగ్ పూరీస్ అన్నింటినీ కూడా యాజ్ it is ready చేసేసి పక్కన పెట్టేయండి. ఇలా పిల్లలకు ఈవినింగ్ టైంలో డిఫరెంట్ నేమ్స్తో మంచి స్నాక్ ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి. సో తప్పకుండా ఈ పెరి పెరి స్టఫింగ్ పూరీలను అయితే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. నెక్స్ట్ వీటిని కాల్చుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ వేడి చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వదులుకొని రెండు సైడ్స్ కూడా మీడియం మంట మీద బాగా కాలనివ్వండి. ఇలా ఎర్రగా కాల్చుకోవడం వల్ల లోపల స్టఫింగ్తో పైన క్రిస్పీగా చాలా చాలా రుచిగా ఉంటాయండి. పైగా వారానికి నాలుగైదు సార్లు చేసి పెట్టినా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి టేస్ట్. మిగిలిన స్టఫింగ్ పూరీస్ అన్నింటినీ కూడా ఇలాగే కాల్చుకోవడమేనండి.
అంతే అండి, ఇలా అన్నింటినీ కూడా బాగా కాల్చుకొని కొద్దిగా ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో హెల్దీ ఈవినింగ్ స్నాక్ రెసిపీస్ కోసం మర్చిపోకుండా తెలుగింటి రుచులు హెల్దీ ఫుడ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయ్యి నోటిఫికేషన్స్ డైలీ అందాలంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ఫోర్త్ రెసిపీలోకి వెళ్ళిపోయినట్లయితే గోధుమ పిండితో కరకరలాడుతూ ఇలా wheatcrisps తయారు చేసినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఎప్పుడైనా కరకరలాడుతూ కమ్మగా తినాలనిపించినట్లయితే సింపుల్గా ఇలా గోధుమ పిండితో చెక్కల్లాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎంతో సింపుల్గా కిచెన్ అవైలబుల్ ఇంగ్రీడియంట్స్తో కరకరలాడే చెక్కలను తయారు చేసేసుకుందాం. ముందుగా ముప్పావు కప్పు వరకు గోధుమ పిండిని, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండిని, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సూజీ అంటే బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పించ్ రెడ్ చిల్లీ పౌడర్, అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసేసుకొని, అలాగే ఇందులోకి తినే కొద్దీ తినాలనిపించేంత రుచితో ఉండడానికి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని అన్నీ కూడా కలిసేలా ఇలా చేత్తో బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయితేనే మనకు గోధుమ పిండి చెక్కలు చాలా కరకరలాడుతూ బాగా వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారా, ఇలా ముద్ద పట్టి కింద పడేస్తే కూడా నలిగిపోకుండా అలాగే ఉన్నట్లయితే మనకు పిండి బాగా కలిసిపోయిందని అర్థం చేసుకొని మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇలా బాగా కలుపుకున్న ఈ ముద్దను ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. ఇలా పక్కన పెట్టేయడం వల్ల ఈ చపాతీ ముద్ద చాలా సాఫ్ట్గా తయారైపోతుందండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ ఓపెన్ చేసి చూస్తే చాలా సాఫ్ట్గా తయారైపోయింది కదండి. దీనిని ఒకసారి ఇలా చేతులతో బాగా ప్రెస్ చేసి కలుపుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆ తర్వాత ఇక్కడ కలుపుకున్న పిండిలో రెండు సమభాగాలుగా చేసుకొని చపాతీలాగా తిక్కుకోవడమేనండి. అయితే ఇక్కడ పొడి పిండిలా చపాతీ పిండికి బదులుగా బియ్యం పిండిని యాడ్ చేసుకొని చపాతీని ఎలా తయారు చేసుకుంటామో అలాగే ఈవెన్గా ప్రెస్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలండి. అయితే మధ్యలో టేస్ట్ని ఎన్హాన్స్ చేసుకోవడం కోసం కొన్ని పచ్చి నువ్వులను ఇలా పైన యాడ్ చేసేసుకొని స్ప్రెడ్ చేసుకున్నట్లయితే కాల్చుకున్న తర్వాత ఈ wheatcrisps చాలా బాగుంటాయండి. తినే కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటాయి.
నెక్స్ట్ ఇక్కడ చూపించిన విధంగా మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ స్క్వేర్స్గా కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకున్నట్లయితే డైమండ్స్గా కానీ ట్రయాంగిల్స్గా కానీ కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్నవి ఒకటిపై ఒకటి వేసినా కానీ అతుక్కోవండి. వీటన్నింటినీ ఒకటిపై ఒకటి పేర్ చేసి సపరేట్ చేసేసుకోండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా తయారు చేసేసుకొని అన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకొని రెడీగా ఉంచుకున్న తర్వాత వేడి వేడిగా ఉన్న ఆయిల్లోకి కొన్ని కొన్ని చెక్కలు యాడ్ చేసుకుంటూ నురగలు తగ్గి ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలండి. ఇలా ఎర్రగా అయిన తర్వాత బయటకు తీసినట్లయితే కొద్దిగా చల్లారిన తర్వాత కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి ఈ wheatcrisps. ఇలాగే అన్నీ కూడా కాల్చుకొని వేరొక బౌల్లోకి ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఇందులోకి స్పైసీనెస్ కోసం కారాన్ని, అలాగే తింటున్నప్పుడు చట్పటా ఫీలింగ్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలాను కూడా యాడ్ చేసేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బౌల్ని రోల్ చేసుకున్నట్లయితే అంతా కూడా సమానంగా స్ప్రెడ్ అయిపోయి చాలా టేస్టీగా ఉంటాయండి. కరకరలాడుతూ కమ్మగా తినే కొద్దీ తినాలనిపించే ఈ wheatcrisps అయితే రెడీ అయిపోయాయి. పైగా తడి తగలకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే చాలా రోజుల వరకు నిల్వ ఉంచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు సాయంత్రం పూట తినేయచ్చండి. మా ఇంట్లో అయితే ఇలా తయారు చేసిన గోధుమ పిండి చెక్కలను చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. అంతే అండి, ఎంతో సింపుల్గా చాలా క్విక్గా తినే కొద్దీ తినాలనిపించేంత రుచితో ఇందులో ఏ రెసిపీ అయినా సరే వారానికి నాలుగు సార్లు చేసి పెట్టినా పిల్లలు ఇష్టంగా తినేలా ఉంటాయండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఈవినింగ్ స్నాక్ రెసిపీస్ కోసం మర్చిపోకుండా తెలుగింటి రుచులు హెల్దీ ఫుడ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.